Hi everyone, welcome back to our channel. ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. మీలో ఎంతమందికి పొట్లకాయ పెరుగు పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే పొట్లకాయతో ఏమేమి కర్రీస్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే రెగ్యులర్గా పొట్లకాయని ఉడకబెట్టి ఫ్రై అయితే చేస్తాను, లేకపోతే పొట్లకాయ పెరుగు పచ్చడి అయినా చేస్తాను. ఇంకా మా మమ్మీ అయితే పచ్చిశనగపప్పు కూర అయితే చేసి చేస్తారండి. నేను ఎక్కువగా తినను పొట్లకాయని, అందుకే నేను అసలు ఎక్కువ తీసుకురాను కూడా. ఈరోజు ఇంకా మా వారి కోసం అయితే తీసుకొచ్చి ఇంకా ఒకటైతే చేస్తున్నాను, ఎక్కువ తినను కాబట్టి నేను. అలాగే పొట్లకాయ పెరుగు పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేస్తే మన ఛానల్లో పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
పొట్లకాయని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొంచెం మెంతులు, ఈ మెంతులు కొంచెం వేగినాక ఇందులో సాయిపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర.
చాలామంది మెంతులు కూరలో వేయరండి. ఇలా తినని వాళ్ళు అప్పుడప్పుడు కొంచెం ఒక 4 మెంతులు కూరలో వేస్తే అవే తినేస్తూ ఉంటారు.
తాలింపు అంతా కొంచెం వేగాలి.
మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి మెంతులు.
ఇందులోనే కొంచెం ఒక ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఒకసారి కలిపెట్టేసుకోవాలంతా. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి, మగ్గుతుంది. ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి అల్లం దంచుకోవాలి. ఇలా దంచుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుందండి మనకి పొట్లకాయ అనేది. మగ్గేలోపు మనం పెరుగు అనేది కొంచెం చిలుకుతాము. పెరుగునైతే చిలికేసుకున్నానండి. ఈ కూర కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా, ఉడికిపోయిందండి ముక్క. చూడండి, ఇలా అంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి ముక్క. కుక్ అయిపోయింది చూసారా, చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఫైనల్గా ఇంకా కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మనకి పొట్లకాయ పెరుగు కూర అనేది రెడీ అయిపోయింది. పెరుగు కూడా చిలుక్కున్నాం కదా. ఈ కూర చల్లారినాకే పెరుగులో అనేది కలుపుకోవాలండి, లేకపోతే పెరుగు అనేది విరిగిపోయినట్టుగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఈ కూర చల్లారినాక పెరుగులో వేద్దాము. ఈ కర్రీ బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ పెరుగులోకి అయితే వేసేసుకుందాము.
అంతేనండి, పొట్లకాయ పెరుగు పచ్చడి చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయింది. చూసారా? ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి మనం పొద్దున్న చేసుకుని రాత్రికి తింటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.